జై వాసవి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మన శివస్వామి గారికి పాదాభివందనాలు. ఈరోజు భాద్రపద మాసం ఇందిర ఏకాదశి బుధవారం. విశేషంగా మన గణపతికి సిద్ధి బుద్ధి సమేత గణపతికి సార సమర్పించడానికి మన శైవ క్షేత్రం తరపున శివశక్తి ప్రెసిడెంట్గా నేను, సెక్రటరీ, సభ్యులందరం కూడా అమ్మవార్లు ఇద్దరికీ కూడా సార సమర్పించడం విశేషం. దీనికి మన సభ్యులందరూ కూడా వారి సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేకంగా సభాముఖంగా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you so much. మరి ఈ నెల అంటే ఈ నెల రెండో నెల అండి మనం ఈ కార్యక్రమం చేపట్టడం. ప్రతి నెల కూడా సారే కార్యక్రమంలో మీ అందరూ కూడా వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జై
మహారాజ్ కి
సిద్ధి బుద్ధి సమేత సంపద్ గణపతి కళ్యాణమూర్తికి.